హన్మకొండ జిల్లా పరకాల మండలం వేల్లంపల్లి గ్రామంలో వ్యవసాయ మార్కెట్ పీఏసీఎస్ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎఎంసి చైర్మన్ చందుపట్ల రాజిరెడ్డిలు శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు దళారుల చేతిలో మోసపోకుండా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఐకేపీ, పీఏసీఎస్ సొసైటీల ద్వారా సెంటర్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ధాన్యంలో తేమ శాతం పదిహేడుకి మించకుండా ఉండాలని, బాగా ఎండబెట్టి తాలుమట్టి లేకుండా ఉండే విధంగా చూడాలని, తూకం వేసి ఆన్లైన్లో అప్లోడ్ కాగానే ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తారని తెలిపారు. ఏ గ్రేడ్ మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ రకం రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, సన్న రకం ధాన్యంకు అదనంగా బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కట్కూరి దేవేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ పర్నే మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ అల్లం రఘునారాయణ, మాజీ సర్పంచ్ నలబోలు కిష్టయ్య, మాజీ ఎంపీటీసీ కొత్తపల్లి రవి, ఏఈఓ ఎండి రజా తదితరులు పాల్గొన్నారు.
దించరాదురా మరి అట్నుంచి ఇటు పోతాయని.
ముని ముని ఇట్లా చప్పలు కొట్టరు.
అయ్యా.
గట్లనేనా? పిడిది పిడిది పో నెంబరు అది.
బరాబర్ నలభై రెండు బరాబర్ అన్నది.
రైతును రాజును చేయడమే ప్రభుత్వం ముఖ్య ఉద్దేశంగా రైతుకు చేయూతనిచ్చే విధంగా పండించినటువంటి సన్నద సన్నవరికి ఐదు వందల రూపాయల బోనస్ను అదనంగా కేటాయించి రైతుకు ఆర్థికంగా చేయూతనిస్తుంది మన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం. ఆనాడు కేసీఆర్ పాలనలో వరి వేస్తే ఉరి అని చెప్పేసి అని రైతులు ఎద్దేవా చేసి మాట్లాడి రైతుల చేతులకు సంకెళ్ళు వేసి రైతులను ముద్దాయిగా చూసినటువంటి ఆ కేసీఆర్ ప్రభుత్వాన్ని చూశారు. ఈ రోజు రైతును రాజును చేయడమే ముఖ్య ఉద్దేశంగా రైతును నెత్తిన పెట్టుకుని కాపాడుకుంటూ రైతులకు చేయూతనిచ్చే విధంగా అదే రైతులు పండించేటువంటి వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ను అదనంగా ప్రకటించి ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల అధిక ధరను కేటాయించి దానికి తోడుగా ఐదు వందల రూపాయల బోనస్ను ప్రకటించి రైతుకు చేయూతగా నిలుస్తుంది మన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం. రైతులందరూ కూడా మీరు పండించినటువంటి వరి ధాన్యాన్ని ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలలో మాత్రమే అమ్ముకోగలరు. అలా అమ్ముకున్నట్లయితేనే మీకు ఐదు వందల రూపాయల బోనస్ను అందివ్వడం జరుగుతుంది. మీరు తెచ్చేటువంటి పంట కూడా పదిహేడు శాతం తేమ శాతానికి మించకుండా తీసుకురాగలరు. మీరు తీసుకొచ్చేటువంటి వరి ధాన్యాన్ని ప్యాడీ క్లీనర్లో వేసి ఎటువంటి రాళ్ళు లేకుండా చూసి మీరు కేంద్రానికి అప్పగించినట్లయితేనే మీకు అధిక ధరను వాళ్ళు అందించడం జరుగుతుంది. రైతులు మీరు కూడా తీసుకొచ్చే క్రమంలో వాతావరణం మనకు అనుకూలంగా లేని లేదు కాబట్టి మీరు పంట తీసుకొచ్చే క్రమంలో, మీరు ఆరబెట్టుకునే క్రమంలో తగు జాగ్రత్తలు పాటించగలరు. మీకు అన్ని విధాలుగా ప్రభుత్వ అధికారులు కానివ్వండి, మార్కెట్ కమిటీ కానివ్వండి, మా ప్రజాప్రతినిధులు కానివ్వండి, అందరూ అందుబాటులోనే ఉంటారు. దయచేసి మీరు ఈ వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోగలరని చెప్పేసి నా యొక్క వినతి.